బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు కట్కూరి శ్రీనివాస్ శనివారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. vemulawada పట్టణంలోని తాటికొండ రాజయ్య ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో కట్కూరి శ్రీనివాస్తో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువాలు వేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కట్కూరి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను చూసి పార్టీలో చేరినట్లు తెలిపారు. తాను గతంలో ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేశానని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా అందుకున్నాయని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండిరాజు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామితో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటికీ కూడా ఎమ్మెల్యే గెలిచేదాకా ఒక ఎత్తు ఉంటుంది, గెలిచిన వాళ్ళే హైదరాబాద్లో ఢిల్లీలలో రాజభోగాలు అనుభవించుకుంటుంటారు కొంతమంది ఎమ్మెల్యేలు. కాదు, గెలిచిన ప్రజల్లో పట్టే ఉంటారు, అప్పుడు ఓడిపోయినా ప్రజల్లో పట్టి ఉన్నారు, ఇప్పుడు గెలిచిన నిరంతరం ప్రజల్లో పట్టే ఉంటారు. ఇది మనిషికి కావాల్సిన, ఎమ్మెల్యే గారికి కావాల్సిన లక్షణాలు. నేను కాంగ్రెస్ పార్టీ నాకు అనేక అవకాశాలు ఇచ్చింది. నేను దానికి రుణపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన. కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు 1.5 ఇయర్ నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా, సీనియర్లు ఎట్లా మెదులుతాడు, ఎట్లుంటాడు, మరి ఏమవుతాడు అనుకుంటే నిజంగా మనం చేసుకున్న అదృష్టం, మనం చేసుకున్న ఈ ప్రాంత ప్రజల అదృష్టం. మేము గతంలో ఒకకాడ పనిచేసినప్పుడు ఒక ఎమ్మెల్యే గారితో మాట్లాడాలన్నా లేకపోతే ఇంకెవరితో మాట్లాడాలన్నా మేము ఏం మాట్లాడలేకపోదుము. మాకు అటువంటి స్వేచ్ఛ, అటువంటి వాతావరణం మాకు ఉండకపోతుండే గతంలో. కానీ ఇప్పుడు సామాన్య భక్తురాలు, సామాన్య మహిళ, సామాన్యమైన వ్యక్తి వచ్చి కూడా సీనన్న సీనన్న అని చెప్పి పనులు చేయించుకుంటున్నారు. మాకు అప్పుడు ఆ స్వేచ్ఛ లేదు. ఇప్పుడు వెంకటస్వామి అన్నట్టు ఎక్కువ ఏదో పార్టీలో పోయొచ్చు కదా, మంచి మా అనుభవం చెప్తున్నా నేను. కాబట్టి అన్నగారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా అభివృద్ధి చెంది కాంగ్రెస్ కుటుంబాన్ని కాపాడుకుంటూ ఈ ప్రాంత ప్రజలకు ఎర్ర చెరువు అయితే పట్టణ చెరువు అనేక పోరాటాలు, అనేక కార్యక్రమాలు, అనేక నిరంతరం. మరి నిజంగా చెప్పాలంటే వీరికి నమస్కారం పెట్టారు, కానీ మరి మా ఆది వరద వర్గం మాత్రం ఖచ్చితంగా నమస్తే పెట్టారు. ఎందుకు అంటే నిరంతరం ప్రజల్లో పట్టే నిరంతరం. ఒకరోజు నేను ఇంటికి రాకపోతే తెల్లారి మా భార్య అని అడుగుతుంది, ఏం తిరుగుడు, ఇది ఎటు పోతున్నావు, ఇదేం కథ అని విషయం చెప్తున్నాను. అటువంటిది 25-30 సంవత్సరాల నుంచి ఇంట్లో పిల్లలను వాళ్ళను మరి కాపాడుకుంటూ అందరినీ మనందరినీ కాపాడుకుంటూ గుండెలో పెట్టుకున్నటువంటి మన ఆదిశీనన్న గారు రేవంత్ రెడ్డి గారికి, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ vemulawada పక్షాన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మరి వారికి దయగలిగి, మరి రాహుల్ గాంధీ గారికి దయగలిగి ఆ రాజన్న వాళ్ళ మనసులో చొదిరి మరి మన సీనన్న మంత్రి పదవి ఆ రాష్ట్రస్వామి దయతో రావాలని మనందరం కోరుకోవాలని.
మా నరేంద్ర మోడీ గారే కేసీఆర్ గారికి వచ్చి నా కొడుకు సీఎం చేస్తారంటే నువ్వు ఒప్పుకోలేదని చెప్పండి. ఇవన్నీ ఈరోజు my dear daddy అంటూ డాక్టర్ రాసిన లేఖలో బయటకు వచ్చిన అంశాలు కూడా మీరంతా కూడా మీ మీ కాళ్ళు చర్చలు జరపాలి, ప్రజలు చైతన్యం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అంశాలు చెప్పి రేపు రాబో మున్సిపల్ ఎన్నికల్లో సర్పంచ్ ఎంపీ జడ్పీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించి ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్కు కానుకగా ఇవ్వాలని చెప్పి మీ అందరికీ కోరుతూ, ఇంతకుముందు శ్రీనివాస్ మాట్లాడుతూ 800 కోట్లతో అభివృద్ధికి జరిగిందని చెప్పారన్నమాట. మొన్ననే వారం రోజుల కింద 800 కోట్ల అదనంగా మరో మైలురాయి వచ్చి చేరింది. 200 కోట్లతో యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వేరే మంజూరు కలిపితే 1000 కోట్లతో మొదటి 15 మాసాల్లో మన ప్రాంతానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు తీసుకుని వచ్చినాం. అనేక రంగాల్లో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం ఈ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఈరోజు రాజన్న ఆలయానికి సంబంధించిన అభివృద్ధి అంశంలో అన్నాడు ఆ రోజు కేసీఆర్ అన్నాడు. ఆ రోజు జూన్ 15 2015 అనుకుంటా, జూన్ 18 2015 నా లగ్గం ఇక్కడైంది. నా అత్తగారు కుదురుకాగానే ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోయే బాధ్యత నా పైన ఉంది. తక్షణం 100 కోట్లు విడుదల చేస్తున్నా, ఆ తర్వాత ప్రతి ఏటా 100 కోట్లు బడ్జెట్ విడుదల చేస్తాను. వచ్చిందా అలా పైసలు బడ్జెట్ విడుదల చేసిందా రూపాయలన్నా? 2014లో తెలంగాణ రాకట ముందు మన దేవాలయం గోడలు ఎలా ఉన్నాయో, తలుపులు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఈరోజు మనం దానిపైన పోరాటం చేసినాం. రాజ్యానికి శనికోలు పెట్టినటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించండి. మీ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి గారు కూడా స్వామివారికి అభిషేకం చేసుకొని ఈరోజు మీ దేవాలయ అభివృద్ధి కట్టుబడుతుందని చెప్పని 2024-25 మొదటి సంవత్సరంలో 50 కోట్లు పెట్టుకున్న బడ్జెట్లో మొన్నటి బడ్జెట్లో 100 కోట్లు కలిపి 150 కోట్లు పెట్టి vemulawada temple సిటీగా మారుతా ఉన్న మాటకు అనుగుణంగా ఈరోజు 47 కోట్లతో రోడ్డు వెడల్పు కోసం శ్రీకారం చుట్టినాం. బ్రిడ్జి నుంచి గుడి వరకు నిన్ననే 40 దుకాణాలు సంబంధించినటువంటి యాజమాన్యం కూడా డబ్బు తీసుకొని మీ అభివృద్ధిని సహకరిస్తామన్నారు. ఇతర పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధి సహకరించండి. మీ అందరికీ కూడా నిర్వాసితులకు న్యాయం చేసే విధిగా మీ సోదరుడిగా మీకు కట్టుబడి ఉన్న మీ అందరికీ కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది అవుతుందో నాకు చెప్పినట్టయితే ఆ ఇబ్బందిని అధిగమించే విధంగా మీ అందరూ కూడా మేలైనటువంటి కార్యక్రమం చేసేటువంటి బాధ్యతను తీసుకుంటాను మాటిస్తూ, ఈరోజు నియోజకవర్గం సంబంధించిన పెద్దలందరూ సమక్షంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా ఈరోజు చేరారు. మీ యోగక్షేమాలు కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. మీరు మీ మిత్ర బృందం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని పేదలకు అందజేయడంలో కృషి చేయాలని చెప్పని నిస్వార్థంగా సేవ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పని సందర్భంగా ఈ రోజు చేరినటువంటి కట్కూరి శ్రీనివాస మిత్ర బృందానికి నా వైపు తెలియజేస్తూ, రాజకీయంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఉండవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి అంశం కూడా పేదవాడు చేయడానికి కోసం కంకణ పద్ధతులు పనిచేసేటువంటి నాయకత్వం అవసరం కాబట్టి ఈ రోజు పిలుపునిస్తున్న vemulawada లో గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీలకు వెళ్ళిన వారిని తిరిగి కాంగ్రెస్ పార్టీకి రమ్మని స్వాగతిస్తున్నాం, ముందుకు రావాలని పిలుపునిస్తున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరాలని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు చెప్పారు కాబట్టి రండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి. ఈరోజు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో పేదల అభివృద్ధి పథకం తీసుకునే ప్రయత్నం చేద్దామని.